నంద్యాల జిల్లా బనగానపల్లె పట్టణంలో రోడ్డు వెడల్పు చేసిన సందర్భంగా డివైడర్ నందు కుమ్మరి శాలి వాహన సంఘం వారు శాలిమాంబ విగ్రహం ఏర్పాటు చేసి ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డితో విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాటసాని తిరుపాల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
విధంగా వేదిక మీద శాలివాహన సోదరులు పెద్దలు అందరూ పుల్లయ్య గారు, అదేవిధంగా సురేష్ గారికి ఎక్కడో కొంతమంది మహానుభావులు పుడతారు. అయితే వాళ్ళు ఎందుకంటే ఎప్పుడూ ప్రజల మధ్య ఉండి ప్రజా సేవ సేవ చేయడానికి వాళ్ళందరూ కూడా ఎప్పుడు కృషి చేస్తూ ఉంటారు. చాలామంది రాజకీయాలు రామిరెడ్డి గారికి, అదేవిధంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, ఎందుకంటే దీని గురించి వివరంగా కూడా చెప్పాలి. ముందుగా మనం నేను ఇక్కడ ఉన్నాను కాబట్టి బనగానపల్లిలో ఖచ్చితంగా ముందు ఎమ్మెల్యే గారి గురించి రెండు మాటలు చెప్పాలనుకుంటున్నాను. గత రెండు సంవత్సరాల కింద నేను ఈ మీటింగ్ వచ్చినప్పుడు అప్పుడు మాట్లాడితే అన్న నేను ఆ రోజు నుంచి దాదాపుగా అసెంబ్లీలో కానీ అక్కడ విజయవాడలో కానీ ఎక్కడా కనపడతానే ఉంటాడు. కనపడినప్పుడు ఖచ్చితంగా అడుగుతాడు, ఏ మా సురేష్ వాడు బాగానే ఉన్నాడు, బాగా చూసుకుంటాడు. అంత అభిమానం మన కుమ్మర్లంటే. దీనికి ఖచ్చితంగా మేమైతే ఫిదా అన్న. అన్న మా వాళ్ళు పెద్దలందరూ వేదిక మీద చెప్పిన.
దాదాపుగా ప్రతి ఒక్క పనిలో ఫస్ట్ ఉంటాడు. ఆయన వార్డులో ఏ సమస్య వచ్చినా, ఆయనకు వచ్చినా, ప్రజలకు వచ్చినా ఎమ్మెల్యే దగ్గరికి మొట్టమొదటిగా ఫోన్ చేసి చెప్పేది ఆయనే. మళ్ళీ అధికారులు కూడా చాలామంది ఆయనతో బాధపడిన వాళ్ళే. అంటే అధికారులు బాధపడుతున్నారు అంటే నాయకుడు చాలా మంచిగా పని చేస్తున్నాడని అర్థం. మన గురించి అధికారులు సంతోషంగా ఉన్నారు అంటే నేను కొంచెం వరకు చెప్పగలుగుతా, ఏమంటే కొంచెం మనం అడ్జస్ట్మెంట్ అవుతున్నాము అని. ఆయన కోపడుతున్నాడు అంటే సురేష్ అడ్జస్ట్మెంట్ కావడం లేదు పని చేసుకోవడానికి, ఆయన సొంత పనులు కాదు. కాబట్టి ఆ విషయంగా నేను చాలా రోజుల నుంచి చెప్పాలి. మనం మన యొక్క జీవితాలలో కొంచెం మార్పు అనేది రావాల. కేవలం బొమ్మలు పెట్టుకోవడం కాదు, వాళ్ళ యొక్క ఏం చేసినారు, వాళ్ళ జీవితంలో ఏం చేసినారు, క్యారెక్టరే ముఖ్యం ముఖ్యం మన మనిషికి, కులం కాదు. కులం మతం అనేది మనం సృష్టించుకున్నాం. ఎప్పుడైతే మనం క్యారెక్టర్ మనలో కరెక్ట్గా ఉంటుందో మనము అందరికంటే గొప్ప వాళ్ళం అవుతాం.
ఆవిష్కరణకు ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి మన గౌరవ శాసనసభ్యులు కాటసాని రామిరెడ్డి గారికి, అలాగే రాష్ట్ర శాలివాహన ఫెడరేషన్ చైర్మన్ పురుషోత్తం సురేష్ ఎంతో కష్టపడి ఈరోజు శాలివాహన సంఘం అందరి సహకారంతో మన పట్టణంలో నడిబొడ్డైనటువంటి ప్రభుత్వ పాఠశాల సమీపంలో నిర్ణయించుకోవడము ఎంతో అన్నగారు సహకరించడం ఎంతో గొప్ప వరం అనుకోవాలి. మరి ముఖ్యంగా మన శాసనసభ్యులు రామిరెడ్డి అన్న గారు శాలివాహనకు ప్రతి ఒక్క దాంట్లో కూడా రాజకీయంలో కానీ ఉద్యోగాలలో కానీ అలాగే అన్న దగ్గర కూడా ఎంతో నమ్మకంగా ఎన్నో సంవత్సరాల నుంచి కుమ్మరి శివయ్య గారు పనిచేస్తున్నారు. అలాగే ఉద్యోగాల విషయానికి.
తెలిసి కూడా నాకు ఇప్పుడు యాభై రెండు సంవత్సరాలు. నేను తొంభై మూడు నుంచి కాటసాని కుటుంబానికి కార్యకర్తగా పనిచేస్తాను.
సంవత్సరం కూడా కార్తీక మాసంలో ఈ శాలివాహన కుమ్మరి శాలివాహన సంఘం సంబంధించి మరి ఈ కార్తీక వనభోజనాలు ప్రతి సంవత్సరం కూడా ఏర్పాటు చేసుకుంటూ ఉన్నారు. ఆనవాయితీగా మేము కూడా అక్కడ ప్రతి సంవత్సరం అటెండ్ అవుతూ ఉన్నాం. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా కొత్తగా ఏర్పడిన సంవత్సరంలో క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం కూడా మరి మన శాలివాహన సోదరులందరూ కూడా రావడం, ఆ యొక్క క్యాలెండర్ కూడా ఆవిష్కరణ కార్యక్రమం కూడా చేయడం జరుగుతూ ఉంది. మరి ఈ యొక్క క్యాలెండర్ ఆవిష్కరణ సమయంలో గతంలో వచ్చినప్పుడు ఇక్కడ ఒక విగ్రహం పెట్టడం ఏర్పాటు చేయాలని చెప్పి కూడా నేనే సలహా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈ యొక్క కుమ్మరి శాలివాహన బంధుమిత్రులకు మాకు మొదటి నుంచి కూడా మా సొంత గ్రామం గుళ్ళసింగవరంలో మాకు మా గ్రామంలో ఉండే కుమ్మరులు ఉన్నారు కొంతమంది, మాకు ఒక బంధువుల మాదిరిగా మేము ఈ రోజు వరకు కూడా మరి పిలుచుకుంటూ ఉంటాం. ఆ విధంగా ఎక్కడ చూసినా కూడా ఎక్కడ వేరే ప్రాంతాల్లో ఉన్నా కూడా మాకు ఈ యొక్క కుమ్మరి శాలివాహన బంధుమిత్రులుగానే మేము ఈ రోజు వరకు కూడా మేము ఈ కులాలు వేరైనా మేమంతా కూడా ఒక బంధువుల మాదిరిగా ఈ రోజు వరకు కూడా ఉంటూ ఉన్నాం, ఇక ముందు కూడా ఉంటామనే విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఆనాడు దాదాపు పద్నాలుగు వందల నలభైలో ఈ యొక్క కవయిత్రి మొల్లమాంబ గారు జన్మించి మరి పదహైదు వందల ముప్పైలో ఆమె మరణించడం జరిగింది. మరి ఆ సమయంలో అంటే ఆనాడు మహిళలు కూడా ఎవరు కూడా బయటికి వచ్చే పరిస్థితులు లేవు. అటువంటి పరిస్థితుల్లో కూడా మరి సంస్కృతంలో ఉన్నటువంటి రామాయణాన్ని తెలుగులో అనువదించి ఈరోజు మనమంతా కూడా ఈ యొక్క రామాయణాన్ని ఆ యొక్క అనువదించినటువంటి పుస్తకాలు మనం చదువుకుంటా ఉన్నాము, చూస్తూ ఉన్నాము, వింటా ఉన్నాము. అంటే ఆనాడు మన యొక్క కవయిత్రి మొల్లమాంబ గారు రచించినటువంటి ఈ రామాయణం, అనువదించినటువంటి రామాయణాన్ని ఈ రోజు వరకు కూడా మనం గుర్తుపెట్టుకున్నామన్న విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఆనాడు అంటే దాదాపు ఐదు వందల సంవత్సరాల క్రితం ఆ రోజుల్లో మహిళలు ఎవరు కూడా బయటకు వచ్చేవాళ్ళు కాదు.
ఎందుకంటే ఎవరైనా ఒక భర్త చనిపోతే ఆ భర్తతో పాటు భార్యను కూడా మంటలు వేసి కాల్చే పరిస్థితులు ఆనాడు చూశాం. అంటే మనం ఏం చూసే చూడలేదు, కానీ ఆ రోజు ఇప్పుడు వింటా ఉన్నాం సతీ గమనం అని చెప్పి ఆ రోజుల్లో ఉండేది. భర్త చనిపోతే భార్య ఉండేదానికి వీల్లేదు. ఈ రోజు వరకు కూడా చాలా మంది ఉన్నత ఉద్యోగాల్లో ఈరోజు చూస్తా ఉన్నాం. ఇతర దేశాల్లో కూడా మరి రాజశేఖర రెడ్డి గారి దయతో ఈరోజు చాలా మంది ఉన్నత ఉద్యోగాలు చేసుకుంటూ అమెరికాలోను మిగతా ప్రాంతాల్లో కూడా చాలా మంది ఉన్నారు.